అందరికీ నమస్కారం. దసరా మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం. నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నం. కమ్మని కొబ్బరి అన్నాన్ని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పది నిమిషాల్లో ఈ ప్రసాదం మనకి రెడీ అయిపోతుంది. కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. రెండు కప్పుల రైస్కి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కొబ్బరి అన్నం సాఫ్ట్గా ఉంటుంది. ఇలా తీసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. కొబ్బరి అన్నాన్ని చేసుకునేటప్పుడు ఆయిల్ కన్నా ఇలా నెయ్యి వేసుకుని చేసుకుంటే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాలు, జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, పొడగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇలా పోపులో ఇంగువ వేసుకోవడం వల్ల కొబ్బరి అన్నం గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. కొబ్బరిని వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కొబ్బరిలో ఏదైనా పచ్చి లాంటిది ఉంటే పోతుంది. అలాగే కొబ్బరి అన్నం కమ్మగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు. ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రెండు కప్పుల అన్నాన్ని వేసుకోవాలి. అన్నాన్ని ముద్దలా కాకుండా ఇలా విడివిడిగా చేసుకుని వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత అంతా కలిసినట్టుగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఎలా చేసుకున్న ఈ కొబ్బరి అన్నం కమ్మని రుచితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే ఈ అన్నాన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thanks for watching.